Om Sairam. ఓం శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీ శ్రీపాద శ్రీ వల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వత్యై నమః. అటువంటి యోగమూర్తి ఆవిర్భావ విషయంలో యోగేశ్వరుడైన శ్రీకృష్ణుడు ఇలా అంటాడు. శుచీనాం శ్రీమతాం గేహే యోగభ్రష్టో బిజాయతే అథవా యోగినామేవ కులే భవతి ధీమతాం ఏతద్ది దుర్లభతరం లోకే జన్మ యదీదృశం. అంటే యోగభ్రష్టుడైన వ్యక్తి శుచి సంపత్తి కలిగిన వాళ్ళింట్లో కానీ జ్ఞానులు యోగుల వంశంలో కానీ పుడతాడు. అలాంటి పుట్టుక లోకంలో చాలా దుర్లభం. ఒక్కొక్కప్పుడు దేశం అన్ని విధాలా నిండుగా శ్రీ సంపన్నంగా ఉంటూ ఉంటుంది. భారతదేశంలో పంతొమ్మిదో శతాబ్ది ఆ మాదిరిగా సర్వసమృద్ధికి చరిత్రలో పేరు పొందింది. భారతీయ మార్తాండు ఆకాశమధ్యంలో ఉజ్వలంగా ప్రకాశిస్తున్న కాలమది. ఈ కాలంలో అనేక మంది మహాత్ములు, ప్రబుద్ధ మనీషులు ఆవిర్భవించినట్లుగానే రాజకీయ, సామాజిక రంగాల్లో ప్రముఖులు ఆవిర్భవించి భారతదేశం పరిపూర్ణత సిద్ధింపజేసుకొన్నది. ఆ రోజుల్లో వాళ్ళు కూడా డబ్బు కోసం వెంపర్లాడుతుండేవారన్నమాట నిజమే. కానీ ఇప్పటి మాదిరిగా ధర్మశూన్యులు, సమాజ అవగాహన రహితులు కారు. ధర్మం పట్ల శ్రద్ధ గలవారు, దాని ఉపదేశాలను పాటించేవారును. చాలా కాలం పాటు సాగిన ముస్లిం పాలనలోనూ తదనంతరం ఆంగ్లేయుల పాలనలోనూ భారతీయ సనాతన ధర్మం కొంతవరకు అస్తవ్యస్తమయ్యింది, చిందరవందర అయింది. సనాతన ధర్మాన్ని అనుసరించే అనేక మందిని, ధనిక దరిద్ర వర్గాల వారిని ఉభయులను సమానంగా ప్రలోభపెట్టి తరచుగా బలప్రయోగం చేసి ఇస్లాం మతంలోకి, క్రైస్తవ మతంలోకి మార్చడం జరుగుతూ ఉండేది. అలాంటి సంధికాలంలో మహాత్ముల ఆవిర్భావం సార్థకతనందింది. అప్పటి సంకట స్థితికి పరిణామంగా పంతొమ్మిదో శతాబ్దంలో భారతదేశంలోని అన్ని ప్రాంతాల్లోనూ మత, రాజకీయ, సామాజిక రంగాలన్నింటిలోనూ అనేక మంది మహానుభావుల ఆవిర్భావం జరిగింది. ధార్మిక రంగంలో నవద్వీపం, కాశీ అద్వితీయంగా వెలుగొందాయి. ఆ రోజుల్లో నవద్వీపంలో మాత్రమే కాక భారతదేశమంతటా హిందూ కుటుంబాల్లో సాంస్కృతిక పరంపరానుసారంగా పిల్లలకు దేవతల పేర్లు పెట్టడం జరుగుతూ ఉండేది. దీనివల్ల పిల్లలను పిలవడంలో భగవన్నామస్మరణ కూడా జరుగుతుందన్న విశ్వాసం ప్రజల్లో ఉండేది.
చిన్నగా పెరిగి పెద్దవాడవుతున్న ముద్దుల కొడుక్కి ముక్తకేశీదేవి గారు శ్యామాచరణుడు అన్న పేరు పెట్టారు. దినచర్య క్రమంలో ఆవిడ పిల్లవాడికి జోలపాటలు పాడి జోకొడుతూ ఉండేవారు. అప్పుడప్పుడు శివాలయ సమీపంలో కూర్చొని తన్మయత్వంతో పూజ చేస్తూ ఉండేవారు. ఆ పూజా సమయంలో పిల్లవాడు కూడా కళ్ళు మూసుకొని కూర్చొని శివుడి మాదిరిగా ధ్యాన సమాధిలో మునిగి ఉండేవాడు. అప్పుడప్పుడు ఆవిడ కొడుకును ఏటి ఒడ్డున ఇసుక మీద కూర్చోబెట్టి ఇంటి పని చేసుకుంటూ ఉండేవారు. అప్పుడు ఆ పిల్లవాడు శివుడి మాదిరిగా ఒంటి నిండా దుమ్ముతో కళ్ళు మూసుకొని కూర్చొని ఉండేవాడు. విశేషమేమిటంటే మామూలుగా పిల్లలకుండే చంచలత్వం ఈ దేవశిశువులో తక్కువగా కనిపిస్తూ ఉండేది. ఎప్పుడూ ఏదో పోగొట్టుకున్నవాడిలా ఉదాసీన దృష్టితో ఉండడం చూస్తే అతడు ఏదో కాల్పనిక జగత్తులో లేదా భావలోకంలో విహరిస్తున్నాడేమో అనిపిస్తుంది. అపరిమిత అనంత సత్తతతో యోగసూత్ర స్థాపనకు ప్రయత్నిస్తున్నాడేమో అని అనిపిస్తుంది. అలాంటి స్థితిలో ఆ పిల్లవాడి హావభావ స్వభావాలు, ముద్రలు మొదలైనవి చూసిన బుద్ధిమంతులు ఈ పిల్లవాడు మామూలువాడు కాదు సుమి అనుకునేవారు. లాహిరి కుటుంబం వారి ఇలవేల్పు శివుడు. బయటవైపు ఇంటిని ఆనుకొని ఒక శివాలయం స్థాపితమై ఉంది. ఒకనాడు ఏం జరిగిందంటే ముక్తకేశీదేవి గారు బిడ్డను ఒళ్ళో పెట్టుకొని శివ ధ్యానంలో మునిగి ఉన్నారు. ఆ పిల్లవాడు కూడా తల్లిని అనుకరిస్తూ కళ్ళు మూసుకొని కూర్చొని ఉన్నాడు. అదే సమయంలో హఠాత్తుగా విశాలకాయుడు, జటాజూటధారి, సౌమ్యమూర్తి అయిన సన్యాసి ఒకడు ఆలయానికి ఎదురుగా నిలబడ్డాడు. ముక్తకేశీదేవిని అమ్మాయి అని పిలిచాడు. అకస్మాత్తుగా ధ్యానభంగం కావడంతో ముక్తకేశీదేవి గారు భయకంపితురాలయ్యి కొడుకును వెంటనే ఒళ్ళోకి తీసుకున్నారు. భయపడకు తల్లి, నేను సన్యాసిని, నన్ను చూసి నువ్వు భయపడవలసిన అవసరం ఏమీ లేదు అన్నాడా సన్యాసి. అప్పటికీ ముక్తకేశీదేవి గారు భయంతో నిస్తబ్దురాలయ్యి నిలబడి ఉంది. సన్యాసి మళ్ళీ ఆమెను దీవిస్తూ ఇలా అన్నాడు. అమ్మా, ఈ అబ్బాయి మామూలు మానవ శిశువు కాడు. సంతప్తులు, సంత్రస్తులు, సంసార సంబంధమైన మోసాల్లోనూ యాతనల్లోనూ చిక్కుకొని దుఃఖభాజనులైన వేలాది మంది గృహస్థులకు గోప్యమైన సాధన ద్వారా మార్గనిర్దేశం చేయడం కోసమని నా యోగ బలం ద్వారా నీ పుత్రుడిగా ఈ అబ్బాయిని పంపాను.
ఈ అబ్బాయి గృహస్థ జీవనం గడుపుతూ చాలామందిని యోగ సాధన వైపు ఆకర్షిస్తాడు. ఇందులో భయపడవలసిందేమీ లేదు. నేను నీడలా ఎప్పుడూ నీ బిడ్డ వెంబడే ఉంటాను. అతను నా నీడలోనే జీవితమంతా తన అంతర్జ్యోతిని ప్రసరింపజేస్తూ ఉంటాడు. ఆ తర్వాత ఆ సౌమ్యమూర్తి మెల్లమెల్లగా అడుగులు వేసుకుంటూ దూరం వెళ్ళిపోయాడు. ఓం సాయిరామ్. జై గురుదత్త, శ్రీ గురుదత్త.